ఏసీబీ విచారణపై కేటీఆర్ వ్యవహరించిన తీరుపై కాంగ్రెస్ నేతలు ఫైర్ అయ్యారు. లాయర్తోనే విచారణకు వెళ్తానని కేటీఆర్ వాదించడం మూర్ఖత్వమని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. మంత్రిగా పనిచేసిన కేటీఆర్కు ఆ మాత్రం తెలియదా అని కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు. న్యాయవాదితో విచారణకు వెళ్లాలంటే కోర్టు పర్మిషన్ కావాలని, ఈ విషయం కేటీఆర్ మర్చిపోతే ఎలా అని కాంగ్రెస్ ఎమ్మెల్యే మధుసూదన్ నిలదీశారు. కేటీఆర్ తప్పు చేశాడు కాబట్టి శిక్ష అనుభవించాల్సిందేనన్నారు. అటు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సైతం ఘాటు విమర్శలు చేశారు.
కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు, ఎందుకు రావట్లేదు అంటే నేనే చాలు మీకు, నేను మా బావ సరిపోతుంది, దాన్ని కేసీఆర్ ఎందుకు అని చెప్పి గొప్పలు చెప్పుకున్నావు కదా. మరి అసెంబ్లీలోనే పార్టీని వంటి చేతితో నువ్వు నడుపుతావు, నడపగలిగే సామర్థ్యం నీకుంది అని చెప్పినోడివి. లొట్టపీస్ కేసు ఏమీ లేదు దాంట్లో, అంతా పద్ధతి ప్రకారం జరిగింది అని చెప్పినోనివి. ఎందుకు నీకు లాయర్ కావాల్సి వచ్చింది ఇప్పుడు? నువ్వు సూపర్ స్టార్వి, మరి నీకు ఒక సపోర్టింగ్ స్టార్, సైడ్ స్టార్ కావాలనా? ఎందుకు అవసరం వచ్చింది లాయర్?
ఆయన చేసిన దొంగతనం ఏదైతే ఉందో ఫార్ములా ఈ వన్లో చేసిన మోసాలు ఏవైతున్నాయో ఆ మోసాలకు సంబంధించి ఏసీబీ వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి ఈరోజు కేటీఆర్ని ఈరోజు విచారణకు పిలవడం జరిగింది. ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి మళ్ళీ ఒక కొత్త నాటకం ఆడుతూ రైతుల మీద కపట ప్రేమ ఒలకబోస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ప్రభుత్వం ఇవ్వకుండా మోసం చేసింది అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నిరసనలు పిలిపించిందంటే ఒకసారి ఆలోచన చేయండి.
నువ్వు ఒక మంత్రి పదవి చేసి వచ్చినావు, నీకు ఇంత జ్ఞానం ఉండాలి, ఏం మాట్లాడుతున్నావో తెలవాలి, ఎందుకు మాట్లాడుతున్నావో తెలవాలి. నువ్వే తొడగొడుతీవి, దేనికైనా సిద్ధం, రమ్మను, వచ్చి చెప్తా, అవసరమైతే లోపల తొయ్యమని అంటివి. ఇప్పుడెందుకు పోయి మరి తోపించుకో. మరి ఎందుకు నా వకీలు రావాలి, నా వకీలు వెనక ఇంకోటి రావాలి, నా గన్మ్యాన్ రావాలి, నన్ను కాపాడాలి, నన్ను ఎవడు అంటొద్దు, నేను దూరం నుంచి చెప్తా ముచ్చట అంటే ఏమవుతుంది? వాళ్ళు అడిగేది ఒకటే ఒకటి, పబ్లిక్ ధనాన్ని నీ అయ్యసొత్తు లెక్క ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తామని అడుగుతుర్రు.